Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. అక్టోబర్ ఆరో తేదీ కౌముది లక్ష్మీ వ్రతం సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో, తద్వారా ఎలాంటి ప్రయోజనాలు సిద్ధింపజేసుకోవచ్చో పరిశీలిద్దాం. ఆశ్వీజ మాసంలో రాత్రిపూట పౌర్ణమి తిథి ఉన్న రోజును kojagari purnima అనే పేరుతో పిలుస్తారు. ఈ kojagari purnima రోజు కౌముదీ లక్ష్మీ వ్రతం అనే ఒక ప్రత్యేకమైన వ్రతాన్ని ఆచరించడం ద్వారా కాలి అందెలు గల్లు గల్లుమని మీ గృహంలో లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది. ఆశ్వీజ మాసంలో వచ్చే పౌర్ణమిని kojagari purnima అంటారు. అయితే ఈ పౌర్ణమి ఎప్పుడు ఉండాలంటే రాత్రి సమయంలో పౌర్ణమి ఉండాలి. అలా రాత్రి సమయంలో పౌర్ణమి ఉన్నప్పుడే ఈ కౌముదీ లక్ష్మీ వ్రతము లేదా kojagari purnima వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ kojagari purnima కౌముదీ లక్ష్మీ వ్రతం అక్టోబర్ ఆరో తేదీ సోమవారం వచ్చింది. ఈ కోజాగరి వ్రతానికి ఉన్న ప్రాధాన్యత ఏంటి అంటే, కోజాగరి అంటే అర్థం ఏంటంటే నిద్ర మేలుకొని ఉన్నది ఎవరు అని అర్థం. శ్రీ మహాలక్ష్మీదేవి ప్రతి సంవత్సరం కూడా ఆశ్వీజ మాసంలో రాత్రికి పౌర్ణమి ఉన్నప్పుడు భూలోక సంచారానికి వస్తుంది. అలా భూలోక సంచారానికి వచ్చినటువంటి లక్ష్మీదేవి ఏ ఇంట్లో అయితే గవ్వల శబ్దం వినపడుతూ ఉంటుందో ఆ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ అనుగ్రహిస్తుంది. అందుకే దీన్ని కోజాగరి వ్రతం అనే పేరుతో పిలుస్తారు. కోజాగర్ అంటే నిద్ర మేలుకొని ఉన్నది ఎవరని అర్థం. రాత్రికి పౌర్ణమి ఉన్నప్పుడు భూలోక సంచారానికి వచ్చిన లక్ష్మీదేవి ఎవరైతే ఇంట్లో నిద్ర మేలుకొని ఉండి గవ్వల శబ్దం చేస్తూ ఉంటారో వాళ్ళ ఇంట్లోకి లక్ష్మీ శక్తి ప్రవేశించి వాళ్ళందరినీ కూడా సంవత్సరం మొత్తం అనుగ్రహిస్తుంది. దీన్ని కౌముది లక్ష్మీ వ్రతం అని ఎందుకంటారంటే, కౌముది అంటే వెన్నెల, పౌర్ణమి రోజు వెన్నెల ఉంటుంది, అందువల్ల దీన్ని కౌముది లక్ష్మీ వ్రతం అంటారు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ కౌముది లక్ష్మీ వ్రతం kojagari purnima సోమవారం రోజు వచ్చింది. ఇది ఇంకా శక్తివంతం. సోమవారానికి అధిపతి చంద్రుడు, చంద్రుడికి అధిష్టాన దైవం లక్ష్మీదేవి అని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అందుకే ఈ సంవత్సరం వచ్చేటటువంటి కౌముది లక్ష్మీ వ్రతం, కోజాగరి వ్రతం అద్భుతమైనటువంటి శక్తి కలిగింది. కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని అక్టోబర్ ఆరు సోమవారం సాయంకాలం పూట లక్ష్మీదేవికి ప్రత్యేకమైన పూజ ఇంట్లో చేయండి. ఆ పూజ ఎలా చేయాలి? మీ ఇంట్లో ఏనుగులు తొండంతో నీళ్లు తీసుకొని అభిషేకిస్తున్న గజలక్ష్మీదేవి ఫోటోకి కానీ, కుడి చేత్తో బంగారు నాణ్యాలు వర్షిస్తున్నటువంటి ధనలక్ష్మీదేవి ఫోటోకి కానీ బొట్లు పెట్టి అక్కడ ఆవు నెయ్యితో లేదా నువ్వుల నూనెతో దీపం పెట్టి శ్రీ మహాలక్ష్మీదేవిని తెల్లటి పుష్పాలతో పూజించండి. ఓం శ్రీం శ్రీయై నమః ఈ మంత్రాన్ని నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్కసార్లు మీ వీలును బట్టి చదువుకోండి. ఓం శ్రీం శ్రీ అయి నమః. అమ్మవారికి తెల్లటి పదార్థాలు నైవేద్యం పెట్టండి. పటిక బెల్లం లాంటి పదార్థాలు నైవేద్యం పెట్టండి. పాలు ఖచ్చితంగా నైవేద్యం పెట్టండి. అలా పాలు నైవేద్యం పెట్టిన తర్వాత, పటిక బెల్లం నైవేద్యం పెట్టిన తర్వాత, పాలతో చేసిన పాయసం కానీ ఏదైనా నైవేద్యం పెట్టిన తర్వాత వాటిని ఆరు బయట వెన్నెల్లో ఉంచండి. చంద్రకిరణాలు పడ్డాక మళ్ళీ తెచ్చి లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఉంచి వాటిని కుటుంబ సభ్యులందరూ ప్రసాదంగా తీసుకొని ఆ తర్వాత ఇంట్లో వాళ్ళందరూ కూడా గవ్వల శబ్దం చేస్తూ ఉండండి. అప్పుడు భూలోక సంచారానికి వచ్చిన లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించి ఆ లక్ష్మీ శక్తి సంవత్సరం మొత్తం కూడా మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. అలాగే బాగా కష్టాలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఆ కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ పోవాలంటే పాలతో పాయసం చేసి ఆరు బయట వెన్నెల్లో పెట్టి ఆరు బయట వెన్నెల్లో కూర్చొని లక్ష్మీ అష్టోత్తర శతనామావళి, లక్ష్మీదేవి నూట ఎనిమిది నామాలు, లలితా సహస్రనామాలు ఇలాంటివి చదువుకోండి. లక్ష్మీ శక్తి, లలితా అమ్మవారి శక్తి సంవత్సరం మొత్తం కూడా మీ కుటుంబంలో అందరి మీద ప్రవేశిస్తుంది. దానివల్ల లక్ష్మీదేవి అనుగ్రహము, లలితా అమ్మవారి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. అక్టోబర్ ఆరు సోమవారంతో కూడినటువంటి కౌముది లక్ష్మీ వ్రతం, సోమవారంతో కూడిన kojagari purnima చాలా అరుదుగా వచ్చేటటువంటి శక్తివంతమైన రోజు. భూలోక సంచారానికి వచ్చే లక్ష్మీ కటాక్షం కోసం ఇలా పూజ చేయండి. వీలైతే కనకధారా స్తోత్రం కానీ శ్రీ సూక్తం కానీ ఆ చాంటింగ్స్ పెట్టుకుని ఇంట్లో అందరూ గవ్వల శబ్దం చేస్తూ ఉండండి. దానివల్ల లక్ష్మీ శక్తి మీ ఇంట్లోకి ప్రవేశించి సంవత్సరం మొత్తం మిమ్మల్ని అనుగ్రహిస్తూ ఉంటుంది. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పూజలు ఎలా చేసుకోవాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఎలాంటి ప్రత్యేకమైన పుష్పాలతో పూజ చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుంది, ఎలాంటి నైవేద్యాలు సమర్పిస్తే ఎటువంటి ప్రయోజనం చేకూరుతుంది, ఈ విశేషాంశాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఏ మంత్రాలు చదువుకుంటే, ఏ స్తోత్రాలు పఠిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా పాటించాల్సిన చిన్న చిన్న పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఎప్పటికప్పుడు పండుగలకు సంబంధించి, ప్రత్యేకమైన రోజులకు సంబంధించి అన్ని ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలన్నా, జ్యోతిష శాస్త్రపరంగా గ్రహాల సంచారంలో వచ్చే మార్పు వల్ల కలిగే ఫలితాలు తెలుసుకోవాలనుకున్న machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.